పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో పాలకుర్తి మండల గౌడ సంఘాల ఐక్య వేదిక అధ్యక్షులు మాటూరి యాకయ్య గౌడ్, మాజీ ఎంపీటీసీ ఫారం మండలం అధ్యక్షులు విష్ణూర్ ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు గిరగాని కుమార్ గౌడ్, మాజీ sarpanch F S C S bank vice chairman Karupothula Venugoud, block Congress అధ్యక్షులు రాపాక సత్యనారాయణ గౌడ, జన హక్కుల సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మూల వెంకటేశ్వర్లు గౌడ్, ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి పులి గణేష్ గౌడ్, మాజీ ఎంపీపీలు కారుపోతుల శ్రీనివాస్ గౌడ్, గూడ దామోదర్ గౌడ్, మోకుదెబ్బ రాష్ట్ర కార్యదర్శి పోషాల వెంకన్నగౌడ్, జిల్లా కార్యదర్శి నలమాస రమేష్ గౌడ్, గౌడ జన హక్కుల సమితి మండలం అధ్యక్షులు పోడిశెట్టి వెంకన్నగౌడ్, మాజీ ఎంపీటీసీలు కమ్మగాని పరమేశ్వర్ గౌడ్, బొమ్మగాని మానస భాస్కర్ గౌడ్ పాల్గొన్నారు. గిరిగాని కుమారస్వామి గౌడ్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న కలలుగన్న బహుజన రాజాధికారం దిశగా అడుగులు వేయాలని, జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలని, ట్యాంక్ బండ్పై పాపన్న విగ్రహం నిర్మించాలని డిమాండ్ చేశారు.
సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని దీనికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు మాగటూరి యాకయ్య గారు, వాళ్ళ గ్రామ గ్రామానికి వచ్చినటువంటి గౌడ జన బంధువులందరికీ మరియు మీటింగ్కి ముఖ్య అతిథులు పాలకుర్తి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాబాక సత్యనారాయణ గారు, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మాదా సరీష్ గౌడ్ గారు, అలాగే మాజీ ఎంపీపీ కార్పోతుల సీనన్న గారు, స్థానిక మాజీ ఎంపీటీసీ పరమేశ్వర్ గౌడ్ గారు, ముత్తారం ఎంపీటీసీ మానస భాస్కర్ గారు, సాయి సాయి గారు, ఇక్కడ హాజరైనటువంటి బీసీసీఎల్ అధ్యక్షులు ఐలేష్ యాదవ్ గారు, గుమ్మదాల సాంబన్న గారు, పేరు పేరున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మూల వెంకన్న గారు ఇవాళ మూడు వందల డెబ్బై నాలుగు జయంతిని పురస్కరించుకొని సర్దార్ సర్వాయి పాపన్న అనే వ్యక్తి గౌడ కులంలో పుట్టి ఆనాడు మూడు వందల యాభై సంవత్సరాల ముందు అణగారిన కులాల కోసం ఆ రోజు సబ్బండ జాతిని ఏకం చేసి ఇవాళ బహుజనులకు రాజ్యం కావాలని ఆ రోజు గోల్కొండ కిలా మీద జెండా ఎగరేసినటువంటి వ్యక్తి ఇలా బహుజనుడు సర్వాయి పాపన్న అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ రోజు గౌడ కులంలో పుట్టి గీతా కార్మికుల కుటుంబంలో పుట్టి ఒక ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా అధికారం మనకు కూడా అవసరమే అని చెప్పి మనం ఉన్నప్పుడే అందరూ కూడా బాగుపడతారని కేవలం గౌడ కులమే కాకుండా సబ్బండ జాతిని ఏకం చేసి బహుజనుల రాజ్యం రావాలని కోరినటువంటి ఆ వ్యక్తి ఇవాళ మనం స్మరించుకోవడం మనందరూ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే గౌడ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండి రాబోయే జయంతిని పురస్కరించి భారీ ఎత్తున జన సమీకరించి ఇవాళ విగ్రహానికి కాంస్య విగ్రహం అనేది రాష్ట్రం మొత్తం మీద మరొక పాలకుర్తే కాంస్య విగ్రహం. దానికి అందరి దాతల సహకార సహాయ సహకారాలు కూడా మేము అప్పుడు ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సహకరించడం జరిగింది. ఆ అందరి సహకారంతో ఇవాళ ఈ బొమ్మ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కొంతమంది పేర్లు శిలాఫలకంలో ఉన్నటువంటి పేర్లను తొలగించి కొన్ని అనివార్య కారణాల వల్ల రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా విగ్రహాన్ని తరలించడం జరిగింది. కాబట్టి అంతకుముందు ఇచ్చిన ప్రముఖుల పేర్లందరినీ కూడా పెట్టి దీన్ని ఇక్కడ ఎక్కడానికి కూడా ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పి తప్పకుండా మా వంతుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక గౌరవ గౌడుగా నేను తప్పకుండా సహకారాన్ని అందిస్తా. ఇలాగే ఇంతకుముందు సోదరుడు అన్నట్టు ఇలా గౌడ కోసం ఇవాళ మన జనగామ జిల్లాకు పేరు పెట్టాలని డిమాండ్ చేయడం కూడా జరిగింది. దాన్ని మన సంబంధిత పాలకుర్తి యంగ్ అండ్ డైనమిక్ శాసనసభ్యులు యశస్వి రెడ్డి గారి నోటీసులో పెట్టి తప్పకుండా శాసనసభలో మాట్లాడి జిల్లాను మార్పించే విధంగా మన వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నిన్న మొన్న జరిగిన మీటింగ్ లో మనకు గౌడులకు ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి అందరి పక్షాన కోరడం జరిగింది. మీ అందరి మాటగా పాలకుర్తి మండల పార్టీ అధ్యక్షుడిగా మా మేడం గారికి తప్పకుండా ఆ కమ్యూనిటీ హాలు దానికి స్థలం సంబంధించినటువంటి విషయాన్ని వారి దృష్టి తీసుకుపోయి తొందరలోనే అది భూమి పూజ అయ్యే విధంగా చూస్తారని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. జై హింద్.